పాలల్లో కాల్షియం ఉంటుంది. పాలు తాగితే పిల్లలకి బలం వస్తుందని పిల్లలు తాగడానికి ఇష్టపడకపోయినా సరే ఫోర్స్ చేసి మరీ పాలు తాపిస్తూ ఉంటాం కదా. పాలు తాగితే బలం వస్తుందనేది ఒకప్పటి మాట. ఒకప్పుడు పాలల్లో జస్ట్ నీళ్లు మాత్రమే కలిపి అమ్మితే ఇప్పుడు ఎక్కువగా నీళ్ల కంటే కూడా కెమికల్స్ కలిపి అమ్ముతున్నారు. పాలల్లో కంటే కూడా నువ్వుల్లో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి కూడా నువ్వులతోటి వెరైటీ వెరైటీగా రెసిపీస్ ట్రై చేస్తూ ఉండండి, చాలా ఇష్టంగా తింటారు. నువ్వుల అన్నం కోసమని హాఫ్ కప్పు నువ్వులు అలాగే కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసి ఫ్రై చేసేసుకొని అందులో సాల్ట్ వేసి పౌడర్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేసి అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసి ఫ్రై చేసి ముందుగా ఉడికించుకున్న అన్నంలో ఈ పోపు అలాగే నువ్వుల పౌడర్ కూడా వేసి మిక్స్ చేసుకున్నాము అంటే నువ్వుల అన్నం రెడీ. పిల్లల లంచ్ బాక్స్ కైనా లేదా ప్రసాదంగా అయినా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ.